ఒకటి సార్, సార్ ఒకటి సార్, కేసీఆర్ గారు చేసిన అన్యాయం ఏం లేదు, రేగా కాంతారావు గారు చేసిన అన్యాయం ఏం లేదు సార్. మీటింగ్ పెట్టి కూడా మన గ్రామాలు బాగుండాలి, రోడ్లు బాగు చేయాలి, ఆ రెండు వేల ఐదు వందల పింఛన్ అన్నాడు రేవంత్ రెడ్డి, మనకి ఏమీ చేయలేదు. మొన్న కూడా మణుగూరు మండలంలో రోడ్లు పోయి మొత్తం కూడా గ్రామస్తులు యాక్సిడెంట్లు అయి చనిపోతా ఉంటే కూడా సార్ మీటింగ్ పెట్టుకుని మన రోడ్లు బాగు చేయాలని బీటీపీఎస్ నుండి నిధులు తెప్పించి రోడ్లు బాగు చేయమని ధర్నా చేసిండు. కానీ రేగా కాంతారావు ఒక ఆఫీసులలో పడి, ఇళ్ల మీద పడి, మణుగూరు మండలం మీద పడి తగలబెట్టమని చెప్పలేదు సార్. అది ఒకటే పోకపోను కదా సార్. మరి మణుగూరు మండలం అల్లకొల్లారం అయిపోను, పక్కన గ్యాస్ బండలు ఉన్నాయి, కరెంట్ వైర్లు ఉన్నాయి, మెయిన్ లైన్ తెగితే పరిస్థితి ఏంది సార్? అన్ని తెలిసిన పాయం వెంకటేశ్వర్లు అయితే ఇది చేయమని చెప్పండి సార్. క్యాంప్ ఆఫీస్ తగలబెట్టడం ఎవరు చెప్పారు? ఇంట్లో కూర్చొని గాజులు వేసుకొని కూలి మనుషులను రప్పించి ఆఫీసుని తగలబెట్టిండు. మణుగూరు మండలమే అట్లా కొల్లారం అయిపోను, జనాలు కలా ఖరాబ్ అయిపోను. అన్ని తెలిసిన వాడు అయితే ఊరు వచ్చి మణుగూరు మండలంలో న్యాయంగా కొట్లాడమనండి, న్యాయంగా కొట్లాడమని చెప్పండి సార్, న్యాయంగా కలపడమనండి, న్యాయంగా గ్రామాలు బాగు చేయమనండి, పల్లెలు బాగు చేయమనండి, పట్టణాలు బాగు చేయమనండి సార్. కేసీఆర్ గారు చేసిన దాంట్లో పావుల వంతు కూడా రేవంత్ రెడ్డి చేయలేదు సార్. ఇక్కడ ఉన్న పాయం ఎమ్మెల్యే గారు కూడా ఏం చేయలేదు. బోలెడు యాక్సిడెంట్లు, బోలెడు సావులు, యా దళిత బంధు అన్నాడు, కేసీఆర్ బంగ రెండు వేల ఐదు వందలు పింఛను అన్నాడు, ముసలోళ్ళకి నాలుగు వేల రూపాయలు అన్నాడు, ఏమి చేయలేదు. ఆఫీస్ ఎందుకు తగలబెట్టాలి సార్? బయట కట్టుకోవచ్చు కదా, బయట కట్టుకోవచ్చు కదా సార్. అసలు ఆ అంతా ఇది కూలికెత్తే కూలికొచ్చి తాగి తడిసి ఆఫీస్ మీద పడి తగలబెట్టరు. మణుగూరు మండలం అంతా ఏమైపోవాలి సార్? జనం ఏమైపోవాలి? అన్ని తెచ్చిన పాయమే కదా, నువ్వు మనుగురులోనే ఉంటాను కదా, బయట ఉండట్లేదు కదా. ఇక ఈ మణుగూరు మండలం ఏమవ్వాలి సార్? రేపు ఇది నీకు ఎలవేసిన కదా, నువ్వేం చేస్తావు అసలు? ఏం చేస్తావు అంటానా? ఎవరన్నా ఆఫీసులో కూర్చున్న వాళ్ళు అందరి మీద కొట్లాడడానికి వస్తారు. వీర బాల పిల్లలు ఎలాంటి వాళ్ళు, అవతల భార్య పిల్లలు కూడా అలాంటి వాళ్ళే కదా సార్.